Hi hello welcome back to our channel sky badi Telugu. Please subscribe to my channel for more videos. ఈ రోజు మన వీడియో వచ్చేసి డిఎస్సి గురించి ఈ రోజు న్యూస్ అప్డేట్ అయితే చూసేద్దామండి. మెగా డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితాను విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఈ నెల ఇరవై రెండున అంటే శుక్రవారం మెరిట్ జాబితాను విడుదల చేయాలని భావిస్తుంది. సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా జాబితాలను విడుదల చేసి ఆన్లైన్లోనే అభ్యర్థులకు అందుబాటులో ఉంచనున్నారు. సర్టిఫికేట్ల పరిశీలనకు విద్యాశాఖ జిల్లాల్లో ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది. ఇదండి ఈరోజు న్యూస్ అప్డేట్. ఇప్పటి వరకు మనకు మెరిట్ లిస్ట్ లేకుండా డైరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే న్యూస్ అయితే మనకు తెలిసిందే. కానీ ఈరోజు న్యూస్ అప్డేట్ వచ్చేసి రేపు అంటే శుక్రవారం మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేయడానికి సిద్ధమవుతుందని ఈరోజు న్యూస్ అప్డేట్లు అయితే వచ్చిందండి. సో రేపైతే మెరిట్ లిస్ట్ విడుదలయ్యేదానికి అవకాశం ఉంది. Thanks for watching అండి. ఇప్పటి వరకు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.